Welcome to Raogariillu. అట్లు ఎన్ని రకాలుగా చేసినా ఈ వెరైటీ మాత్రం స్పెషల్గా ఉంటుందండి. బియ్యం రవ్వతో చేసే ఈ అట్టు పిల్లలు పెద్దలు అందరికీ నచ్చుతుంది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ అట్టు కోసం మినప్పప్పు 1 గ్లాసు, బియ్యం రవ్వ 2 గ్లాసులు తీసుకోవాలండి. అంటే 1కి 2 అన్నమాట. మినప్పప్పును దాదాపు 6 గంటల పాటు నానబెట్టండి. పొట్టు లేకుండా శుభ్రంగా కడిగి మెత్తగా రుబ్బుకోవాలి. దీనిలో బియ్యం రవ్వ కలిపి కనీసం 5 గంటలు ఉంచండి. అప్పటికప్పుడు వేసుకోవాలంటే 1కి 1 చొప్పున రవ్వ మినపప్పు కలుపుకోవాలి. ఈ రొట్టెలోకి 3 టేబుల్ స్పూన్లు నానబెట్టిన పచ్చిశనగపప్పు. ఈ శనగపప్పును 1 గంట పాటు నానబెట్టుకోవాలి. కనీసం అరగంట అయినా నానబెట్టుకుంటే బాగుంటుందండి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ అట్టుపిండిలో వేసి బాగా కలపాలి. దీనిలో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు సన్నగా తురిమి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, పాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేయండి. నూనె వేడెక్కాక మనం కలుపుకున్న పిండిని మందంగా పోసి సర్దండి. అట్టుపైన కూడా కొద్దిగా నూనె ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి సన్నని మంటపై 10 నిమిషాలు ఉడకనివ్వండి. అట్టు బ్రౌన్ షేడ్లోకి రావాలండి. చూడండి, అట్టు బాగా ఉడికింది. దూరపు ప్రయాణాల్లో సాధారణంగా పులిహోర, చపాతీ లాంటివి పార్సిల్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఈ మినపరొట్టెను కూడా తీసుకెళ్ళొచ్చు. ఈసారి లాంగ్ జర్నీలు చేసేటప్పుడు ఈ అట్టును కూడా ప్యాక్ చేసుకోండి. బియ్యం రవ్వ కావడంతో కాస్త అన్నం తిన్నామనే ఫీలింగ్ కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు అట్టుని తిరగేద్దాం. ముందుగా అట్టు పైన కొద్దిగా నూనె వేయాలి. జాగ్రత్తగా అట్టుని తిప్పాలి. మూత పెట్టి 5 నిమిషాలు సిమ్లో ఉడికించాలి. 5 నిమిషాలు అయిందండి. రొట్టె ఎలా కాలిందో చూద్దాం. కింద కూడా మంచి బ్రౌన్ షేడ్ వచ్చిందండి. లోపల బాగా ఉడకటంతో పాటు పై పొర కూడా బాగా కాలింది. దీన్ని చల్లారనిచ్చి సర్వ్ చేసేసుకోవచ్చు.
చూడండి, బియ్యం రవ్వతో పాటు శనగపప్పు కూడా బాగా ఉడికింది. అట్టు పైన క్రిస్పీగా, లోపల మెత్తగా ఉండి రుచి చాలా బాగుంటుంది. ఇది 36 గంటల వరకు నిల్వ ఉంటుందండి. బియ్యం రవ్వతో చేసిన రొట్టెలోకి ఎలాంటి చట్నీ అయినా బాగుంటుందండి. మామిడికాయతో చేసిన ఆవకాయ కానీ మాగాయి, ఉల్లావ పచ్చళ్ళు ఇంకా బాగుంటాయి. కారపొడులు కూడా మంచి కాంబినేషన్ అండి. ఇది ఒట్టిగానైనా తినేయొచ్చండి, చట్నీల అవసరం పెద్దగా ఉండదు. ఇప్పుడు నేను వేసిన రెడ్ పికిల్ ఉల్లావండి. ఈ వెరైటీ ఆవకాయ ఎలా చేయాలో చూపిస్తాను. ఉల్లావ రెసిపీ కోసమైతే మే నెల వరకు ఆగాల్సిందేనండి. అప్పుడే మామిడికాయలతో పచ్చళ్ళు పడతాం కదండి. మా మామిడి చెట్టు కాయలు కూడా అప్పటికే వస్తాయండి. ఇదండి బియ్యం రవ్వతో చేసిన మినపరొట్టె. పాతకాలంలో పెద్దవాళ్ళు ఇలాగే చేసేవారండి. చాలామంది ఇడ్లీ పిండితో కూడా ఇలా రొట్టె చేస్తారండి. నేను కూడా అప్పుడప్పుడు ఇడ్లీ రవ్వతో మినప రొట్టె చేస్తాను. కానీ బియ్యం రవ్వతో చేస్తేనే పాతకాలం నాటి ఒరిజినల్ రుచి వస్తుంది. ఈ రెసిపీని ట్రై చేసి ఇంట్లో అందరికీ రుచి చూపించండి.
టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.